ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదున మా పూజా మందిర్లో ఒక పాట. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు. పెదవులపై మురళీగానం వినిపించినాడు, పదములతో బంగారు మువ్వలు పలికించినాడు. పెదవులపై మురళీగానం ములి వినిపించినాడు, పదములతో బంగారు మువ్వలు పలికించినాడు. ముదము మీద గొల్లాబామల మురిపించినాడు, ముక్తినొసగినాడు. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు. దేవకమ్మ ముద్దుల కొడుకు దేవాది దేవుడు, భావమందు తలచిన ములచే పరవాసుదేవుడు. దేవకమ్మ ముద్దుల కొడుకు దేవాది దేవుడు, భావమందు తలచిన ములచిన పరవాసుదేవుడు. జీవులపై దయగలవాడు శ్రీకృష్ణ చంద్రుడు చిదానందరూపుడు. జీవులపై దయగలవాడు శ్రీకృష్ణ చంద్రుడు చిదానందరూపుడు. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు. నెమ్మదిలో నమ్మిన వారల సొమ్మై ఉన్నాడు, కమ్మ హరినామము సలిపిన కరుణించువాడు.
ఆడికి పోయి పదివేలు ఖర్చు చేసి అంతే కదా.
నెమ్మదిలో నమ్మిన వారల సొమ్మయ్యున్నాడు, కమ్మగ హరినామము సలిపిన కరుణించువాడు. నెమ్మ విశ్వనాథు నాథుడు సంగిన నీరాజన వత్సలుడు, నీలిమేఘ సుందరుడు.
పోదాం.
బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు.
ఏ ఏ అవంతా కుప్పలు గా బ్యాగులో పట్టుకున్నట్టు గంత చిన్న బ్యాగులో
అంత చిన్న బ్యాగ్లకెళ్ళి వచ్చినాయి అన్ని.
నువ్వే పెట్టినావు.
నీ మొహం.
బ్యాగ్ నేను మళ్ళీ.
చూసినా కూడా ఉచ్చ పోసుకుంటుంది. ఆ మాత్రం భయం ఉండాలి.